మీ జీవితంలో ఒక విషయం మిమ్మల్ని తరచుగా ఇబ్బంది పెడుతుందా? అదేంటంటే నిశ్చలత్వం. మీ చుట్టూ ఉన్న ప్రపంచం వేగంగా మారుతున్నా మీరు మాత్రం పాత పద్ధతులకు, పాత అలవాట్లకు, పాత ఆలోచనలకే గట్టిగా అతుక్కుపోయి కూర్చున్నారా? సమస్య ఎక్కడ ఉందంటే మనం సౌకర్యాన్ని వదులుకోవడానికి భయపడతాం. ఈ భయమే మనల్ని నిలిపివేస్తుంది. ఒక చిన్న విత్తనం, దాని గురించి ఆలోచించండి. అది తన గట్టి పెంకు లోపల చాలా సురక్షితంగా ఉంటుంది. లోపల చీకటిగా, వెచ్చగా ఉంటుంది. అది పెంకును పగలగొట్టడానికి భయపడుతుంది. ఎందుకంటే బయట వెలుగు ఉంది, గాలి ఉంది, ప్రమాదం కూడా ఉంది. పెంకు లోపల ఉంటే దానికి ఎలాంటి బాధ ఉండదు. అది శాశ్వతంగా ఒక చిన్న విత్తనంగానే ఉండిపోగలదు. కానీ అదే విత్తనం ఆ పెంకును పగలగొట్టి, ఆ చీకటిని చీల్చుకొని ఆ భయంకరమైన ప్రపంచంలోకి ధైర్యంగా అడుగు పెడితేనే కదా అది ఒక మహావృక్షంలాగా మారుతుంది. ఆ విత్తనం ఒక కొమ్మను, ఒక ఆకును, వందల పండ్లను ఇవ్వాలంటే ముందు ఆ పెంకును పగలగొట్టాలి. మీ జీవితంలో ఆ పెంకు ఏమిటి? అది మీ అపనమ్మకం కావచ్చు, మీ పాత ఉద్యోగం కావచ్చు, లేదా మార్పును నిరాకరించే మీ అలవాటు కావచ్చు. దాన్ని పట్టుకొని ఉంటే మీరు సురక్షితంగా ఉండవచ్చు, కానీ మీరు పెరగలేరు. మీరు ఎంత గట్టిగా పట్టుకున్నారో అది మిమ్మల్ని అంత గట్టిగా బంధిస్తుంది. అందుకని మీ అసలైన శక్తి ఆవిష్కరించాలంటే మీ పాత సురక్షితమైన పెంకును పగలగొట్టడానికి భయపడకండి. మార్పును స్వీకరించండి. అప్పుడే ఆ విత్తనం మీ భవిష్యత్తు అనే శక్తివంతమైన వృక్షంగా ఎదుగుతుంది. ఈ క్షణం నుంచే పెంకుని వదిలి సూర్యరశ్మిలోకి అడుగు పెట్టండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.